అడవిలో నుంచి దారి తప్పి చుక్కల దుప్పి జనావాసాల్లోకి మంగళవారం వచ్చింది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని ఓ ఇంటి శివార్లో ఉదయం చుక్కల దుప్పి కనపడటంతో గ్రామస్తులు అధికారులకు సమాచారం అందించారు.
మీరు మొత్తం
కొంచెం జాగ్రత్త, కొంచెం
ఇప్పుడే ఆ బకెట్లో అవి తాకినట్టు.
అట్లా కట్టుడు కూడా కట్టదు. కొంచెం జాగ్రత్త.
ఇంకా పసుపు అమ్మ కొద్దిగా అంత బ్లడ్ కదా దానికి. జరుగురే, వాళ్ళు పసుపు చేస్తారు మీరు. సార్ కదా పెట్టురాడా
కొంచెం గట్టిగా కాళ్ళు మెల్లగానే.
ఈడ లేదు, ఇవ్వరికి తాకింది అది, ఇప్పటిది కాదు.
బట్టపై కావాలా? మరి రాజు రాజు అన్న
గంట సేపు ఆపినప్పుడు నేను ఇలా కట్టి.
పడతారు కదా అది.
ఏ అంతకు ముందు.
ఎక్కడం వల్ల కొన్ని శాకాహార జంతువులు బయటకు వస్తున్నాయి. అది అందులో ఇది ఫిమేల్ ఫిమేల్ మేలు మేలు జాతి చుక్కలు దుప్పి కొంచెం ఊర్లకు వచ్చేట్లో అది రెస్క్యూ చేసి దీన్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ చేయించుకుని దాని కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది. ట్రీట్మెంట్ చేయించి తీసుకుపోయి గవర్నమెంట్ మన కరీంనగర్లో డీర్ పార్క్ ఉంది, అందులో వదిలిపెడతాం. వాటి అందులో పునరావాసం కల్పిస్తారు. వాటికి అక్కడ ఫీడింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ అన్నీ ప్రాపర్గా జరుగుతాయి కాబట్టి అక్కడ పై అధికారుల సలహా మేరకు వాటిని డీర్ పార్క్ తరలిస్తున్నాం. Thank you.